నమస్తే, బ్రాహ్మణ సమాచార స్రవంతికి స్వాగతం. నేను సుమిత్ర. ముందుగా హెడ్లైన్స్.
దుఃఖేష్వనుద్విగ్నమనా సుఖేషు విగతస్పృహః వీతరాగభయక్రోధః స్థితధీర్మునిరుచ్యతే. దుఃఖములు కలిగినప్పుడు దిగులు చెందని వాడును, సుఖములు కలిగినప్పుడు స్పృహ లేని వాడును, రాగము భయము క్రోధము పోయినవాడును స్థితప్రజ్ఞుడని చెప్పబడును. ఇది మనం భగవద్గీతలో తెలుసుకునే ఉన్నాము, చాలామంది చదివే ఉంటారు, వినే ఉంటారు. కానీ భగవద్గీతను ఆచరించే వాళ్ళు ఎక్కడున్నారు చెప్పండి. రెండో విషయము, బ్రాహ్మణ సంక్షేమ భవన్ హైదరాబాదు గిరిప్రసాద్ శర్మ ఎప్పుడైనా పోస్ట్ పెడితే చాలా బాగా అర్థం చేసుకుంటారు. తర్వాత వెను వెంటనే ఫోన్లు చేస్తారు, వెను వెంటనే మెసేజ్లు పెడతారు, ఎప్పుడు రావాలని అడుగుతారు. ఈ కాన్సెప్ట్ ఏం అడుగుతున్నా అంటే, నేను ఒక విషయంలో, వయోవృద్ధుల విషయంలో నా అవగాహన మేరకు నేను ఒక సర్వీస్ ప్రొవైడ్ చేశాను వాళ్ళకి. అదేమిటి అంటే, 65-70 ఏండ్ల తర్వాత మీరు ఎటువంటి పనులు చేయాల్సిన అవసరం ఉండదు. మీ కుమారులు కానీ కుమార్తెలు కానీ మీకు దగ్గరగా ఉన్నా లేకపోయినా మీకు సపోర్ట్గా నిలవడానికి, మీకోసం ఏదైనా చేయడానికి నా వంతుగా నేను నిర్ణయించుకొని, మీరు ఎటువంటి సందర్భంలో అయినా మాకు వెనక ముందు ఎవరూ లేరు అన్నప్పుడు ఖచ్చితంగా రమ్మని చెప్పాను. అది కూడా బట్టలు పెట్టుకొని నేరుగా రావాలి, there is no permission, ప్రత్యేకించి పర్మిషన్ అవసరం లేదు. చాలామంది ఏంటంటే ఎంక్వైరీ చేస్తారు, ఎలా ఉంటుంది, ఎక్కడ ఉంటుంది, అందులో ఏమేమి ఉంటాయి, నాకు మంచం ఉంటుందా, భోజనం ఉంటుందా అని. ఒక వృద్ధాశ్రమంలాగా మిమ్మల్ని ఆదుకొనడానికి ఒక ఆశ్రమం పెట్టినప్పుడు మంచం లేకుండా, వేడి నీళ్లు లేకుండా, భోజనం లేకుండా, అల్పాహారం లేకుండా ఎలా పెడతారని మీరు అనుకుంటారు? మీకు నేరుగా వచ్చేయమనే చెప్తుంటే అక్కడ ఏమేమి ఉన్నాయని ఎంక్వైరీ ఎందుకు? ఏమీ లేకుండా వృద్ధులను తీసుకొచ్చి ఇక్కడ ఇబ్బంది అయితే బెటర్ కదా. ఫస్ట్ పాయింట్ అది. రెండో పాయింట్, నిర్ణయం తీసుకోవడానికి ఏండ్లేండ్లు చేస్తున్నారు. మీరు నాకు ఆతృతగా వీడియో చూడంగానే గిరిప్రసాద్ గారు చాలా మంచి పని చేశారు, మేము వస్తామండి అంటారు. చెప్పిన వాళ్ళు ఎవరు రారు. 90% ఓన్లీ ఎంక్వైరీలు. దయచేసి నాతో ఎంక్వైరీలో ఫోన్లు చేయకండి. నేనేం చెప్తున్నా అంటే, మీరు ఎంక్వైరీ ఫోన్లు చేయకండి దయచేసి.
ఎందుకు ఎంక్వైరీ ఫోన్లు వద్దు అంటే, హైదరాబాద్లో బర్కత్పురాలో బ్రాహ్మణ సంక్షేమ భవన్ ఏర్పాటు చేసి 10 ఏళ్ళు అయింది. నిన్న మొన్న పెట్టిన కొత్త సంస్థ కాదు. దాదాపు తెలుగు రాష్ట్రాల్లో చాలామందికి బ్రాహ్మణ సంక్షేమ భవన్ గురించి ఐడియా ఉంది. ఇక్కడ వచ్చి సేవలు పొందిన వాళ్ళు మాత్రమే నేరుగా మీకు చెప్పగలుగుతారు. మీకు కుమారులు ఎవరైనా ఉన్నా లేకున్నా పర్వాలేదు. మీరు ఒకవేళ ఏదో దేవాలయంలో పనిచేస్తున్నారా, మీ వెనకాల ఆస్తులు ఉన్నాయా, డబ్బులు ఉన్నాయా, లేకుంటే ఇంకేమైనా ఉన్నాయా అనేది ఇక్కడ అప్రస్తుతం, మాకు అవసరం ఉండదు. పెద్దవాళ్ళుగా మీకు ఇంత అన్నం పెట్టదలిచినాను కాబట్టే ఈ యొక్క ఆశ్రయం ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో మీరు రావాలనుకుంటే కేవలం బ్రాహ్మణ శాఖలు 4, వైదికులు, నియోగులు, శ్రీ వైష్ణవులు, మధ్వలు, ఈ 4 ప్రధాన శాఖల్లో ఉన్న పెద్దవాళ్ళు ఎవరైనా సరే ఆ గోత్రము, మీ శాఖ, తర్వాత మీరెవరు, మీ ఇంటి పేరు ఏమిటి అనేటి కొంత తెలియజేసి మీరు నేరుగా కూడా వచ్చేయచ్చు. అడ్రస్ కూడా ఇదే వీడియోలో పెడుతున్నాము. ఇక్కడ రీజన్ ఏంటంటే ఎంక్వైరీలు అవసరం లేదు మాకు. మీకు ఎప్పుడైతే మేము ఉండలేకపోతున్నాం, మాకు ఇంత అన్నం పెడితే చాలు అనుకుంటారో వాళ్ళకు మాత్రమే నేను ఆశ్రయం ఇవ్వాలని అనుకుంటున్నాను. కానీ లగ్జరీ కోరుకుంటే ఇక్కడ ఉండదండి. సపరేట్ రూములు ఇవ్వండి, సపరేట్గా ఏసీ రూములు పెట్టండి, ఇవన్నీ అడిగితే ఇక్కడ ఉండవు. మీకు సఫిషియంట్గా మంచి వాళ్ళకి మీకు కావాల్సిన కాటు, బెడ్డు, భోజనము, అల్పాహారము, టీ కాఫీలు కానీ, హాయిగా 10 మందితో మాట్లాడే ప్రశాంతత కానీ ఇవన్నీ ఉంటాయి. ఇంతకుమించి ఏం కావాలి మనకు? ఏర్పాట్లు అన్నీ ఉంటాయి. మన ఇంట్లో ఎలా ఉంటుందో ఇక్కడ కూడా సోఫాలు, మంచాలు, చైర్లు, అన్ని ఫ్యాన్లు, లైట్లు అన్నీ ఉంటాయి. ఇక్కడ నేను కోరుకునేది ఏమిటంటే, మొట్టమొదలు మీరు మీ వెనకాల ఉన్న ఆవేదనలు, బాధలు అన్నీ అక్కడ వదిలేసి నా దగ్గర రండి. ఇక్కడ వచ్చినాక ప్రశాంతంగా ఉండాలి. నేను కోరుకునేది అదొకటే. ఇంకా ఇక్కడికి వచ్చినాక ఎవరికో ఫోన్లు చేసి నువ్వు అట్లా, నువ్వు ఇది, వాడు నాకు అట్లా చేసినవన్నీ బాధలు వదిలిపెట్టేసేయాలి. 75 సంవత్సరాల తర్వాత మీరు పని చేయాల్సిన అవసరం ఉండదు. కనుక మీరు హాయిగా ప్రశాంతంగా ఉండాలి అనుకునే వాళ్ళు మాత్రమే నేను ఇక్కడ తెలుపుతున్న అడ్రస్సు నేరుగా రండి. ఇమ్మీడియట్గా మీకేం ఇబ్బంది లేదు, ఎంతమంది వచ్చినా నేను చూసుకోగలుగుతా. ఆ భగవంతుడు ఆ శక్తి నాకు ఇచ్చాడు. కనుక మీకు తెలియజేసేది ఏమిటంటే, మీ ఇంట్లో ఉన్న వస్తువులు ఏం చేయాలి, ఎప్పుడు రావాలి, ఇవంతా మీ నిర్ణయం.
నేను రమ్మంటున్నది హైదరాబాద్లో బర్కత్పురాలో మన బ్రాహ్మణ భవన్కి వస్తే మిమ్మల్ని ఇక్కడ ఎలా చూడాలి, ఎక్కడ ఉంచాలి అనేది అంతా డిసైడ్ చేసి మీకు అవసరమైన ఏర్పాట్లన్నీ చేయడానికి బ్రాహ్మణ సంక్షేమ భవన్ ఎప్పుడైనా రెడీగా ఉంది. ఇది 2024 దాదాపుగా 6 ఏళ్ల నుంచి మేము ఇస్తానే ఉన్నాం ఆశ్రయాలు. కాకపోతే ఇక్కడ విషయం ఏంటంటే, వచ్చిన వాళ్ళు, మీరు ఆశ్రయం పొందడానికి వచ్చిన వాళ్ళు ఇంత భోజనం చేసి అల్పాహారం చేసి ప్రశాంతంగా ఉండాలి. ఆ పక్కన వాళ్ళు ఇట్లా అన్నారు, వీళ్ళు ఇలా అన్నారు, వాళ్ళు అలా ఉన్నారు, అవి వదిలిపెట్టడానికే నా దగ్గర రావాల్సింది. మీరు ఇంకా ఒకరి పట్ల వేరే భావాలు వ్యక్తపరిచే విధంగా ఉంటే అవసరం ఉండదు. మన జీవితం ఏందో మనం చూసుకోవాలి. మన తిండి, నేను భోజనం పెట్టానా లేదా, మీకు అల్పాహారం ఇచ్చానా లేదా, మీకు ఏదైనా అనారోగ్యం వస్తే చూపించానా లేదా, మందులు ఇప్పించానా లేదా, ఇంతవరకే చూసుకోవాలి. ఇక్కడ వేరే బాడీ ఉండదు. I am alone person, one man army for you. కాబట్టి మీ కుమారుడు అనుకుంటారో సోదరుడు అనుకుంటారో అనుకోని మీరు రావాలి. మీరు వచ్చి చూసి డిసైడ్ చేస్తాము, రూమ్ ఫోటోలు పెట్టండి, అవన్నీ ఇక్కడ ఉండవు. ప్రశాంతంగా జీవించడానికి కావాల్సింది ఉదయం లేవగానే స్నానము, సంధ్య వార్చుకోవచ్చు, పూజ చేసుకోవచ్చు, ఏర్పాట్లన్నీ ఉన్నాయి. దేవుడు గది ఉంది. మళ్ళీ ప్రశాంతంగా అయిపోగానే మీరు అల్పాహారం చేయొచ్చు, మళ్ళీ టయానికి భోజనం చేయొచ్చు వేడివేడిగా, హాయిగా పడుకోండి. ఎందుకు ఆలోచనలు మీకు? లేనిపోని ఆలోచనలన్నీ మానేయమనే ఈ యొక్క బ్రాహ్మణ ఆశ్రయం అనేది మేము ఏర్పాటు చేసింది. ఇక్కడ చాలామంది ఉన్నారు, చాలామంది హాయిగా ప్రశాంతంగా ఉన్నారు. ఇక్కడ వయసు మీద పడినాక భౌతికంగా మీకు శక్తి లేనప్పుడు, మీరు వేరే వాళ్ళు చూడలేదు అనే ఒక మానసిక ఆందోళన ఉన్నప్పుడు గిరిప్రసాద్ శర్మ అనే నా దగ్గరికి రండి. ఇక్కడికి వస్తే అన్నీ వదిలేసేయాలి, ఫోన్ కూడా అవసరం ఉండదు. ఉంటే ఉంచుకోండి, అవసరం ఉండదని చెప్తున్నాను. హాయిగా ప్రశాంతంగా ఉండండి. లేదు ఆడబిడ్డలే ఉన్నారు మాకు, అప్పుడప్పుడు వస్తారు, రమ్మనండి. హాయిగా ఇక్కడ మంచి రూమ్ ఉంది, సపరేట్గా వేరే ఒక రూమ్ ఉంది, ఆ రూమ్లో కూర్చొని మాట్లాడండి. వాళ్ళు కూడా 1-2 రోజులు ఇక్కడే ఉండమనండి. మీకేం అబ్జెక్షన్ చేయలేదే. కాబట్టి మీరు మొట్టమొదలు నిర్ణయించుకోవాల్సిన ఈ విషయం ఏమిటంటే, వెళ్ళాలి అని నిర్ణయించుకున్నాక ప్రశాంతమైన జీవితం గడపడానికి బ్రాహ్మణ భవన్కు రండి. ఏదో దానికి ఇంకొకటి, ఛార్జెస్ ఎంత కట్టాలి? ఛార్జెస్ అనేటివి ఇక్కడ లేవు. మీరు అడ్మిషన్ అప్పుడు కట్టక్కర్లేదు, మీరు ఏ లాస్ట్లో చివరి అంకం వరకు కూడా మీరు డబ్బులు కట్టాల్సిన అవసరం లేదు, ఫీజులు ఉండవు. హాయిగా ప్రశాంతంగా మేము పెట్టింది ఇంత హాయిగా అన్నీ మంచిగానే పెడతాం. ఫ్రీ అంటే ఏదో దుబారా రేషన్ బియ్యం ఏం పెట్టము, మంచి బియ్యం పెడతాము, మంచి అన్నం పెడతాం. మీరందరూ కూడా ప్రశాంతంగా ఉండడానికి మేము ఏర్పాట్లు చేశాం. కాబట్టి మీరు ఈ విషయాన్ని వ్యక్తిగతంగా తీసుకోండి. మీ బ్యాంక్ బ్యాలెన్సులు, మీ ఆస్తులు నాకు అవసరం లేదు. అవి మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి. కానీ ఇక్కడికి వచ్చినప్పుడు మాత్రం అంతా వదిలేసి ప్రశాంతంగా హాయిగా టీవీ ఉంది, ఫ్రిడ్జ్ ఉంది, మీరేమన్నా పళ్ళు తింటామంటే పళ్ళు తెప్పిస్తాము, ఇన్ని రకాల సర్వీస్ ఉంటుంది ఇక్కడ. ఇవన్నీ ఏర్పాటు చేసింది దేనికంటే ప్రశాంతమైన జీవితాన్ని ఇవ్వాలి అని. This is not paid guest house. కొంతమంది మేము 25,000 ఇచ్చేస్తాం, 50,000 ఇచ్చేస్తాం అంటారు. మీరు 25,000 ఇస్తారు, 25,000 ప్రశ్నలు వేస్తారు. మీకు డబ్బులు ఇచ్చినాము అనే భావన ఉంది తప్ప ప్రశాంతంగా జీవించాలనే ఆలోచన లేదు. కాబట్టి I'm unable to serve the people who ఎవరు డబ్బులు కట్టే వాళ్ళకి నేను చేయలేను, నాతో కాదు. డబ్బులు అవసరం లేదు ఇక్కడ. మీరు తినే ఇంత అన్నానికి డబ్బులు ఎందుకు? అది పెట్టగల శక్తి నాకు దేవుడు ఇచ్చాడు. ఇక్కడ 30 మంది అమ్మాయిలు నేను చదివిస్తున్నా ఫ్రీగా. తులసీవనం అని పేరు పెట్టి ఇక్కడ ప్రతి అమ్మాయికి ఫ్రీగా హాస్టల్ ఇచ్చాను. వాళ్ళు చదువుకుంటారు, వాళ్ళ ఫీజులు కూడా నేనే కడతాను. ఇవన్నీ చేస్తున్నప్పుడు మీ పట్ల ఎటువంటి పరిస్థితిలో కూడా ఇబ్బంది లేకుండా చూడడం నా బాధ్యత. కనుక బ్రాహ్మణ ఆశ్రయం హైదరాబాద్ ఎవరైనా రెఫర్ చేసే ముందు కూడా దయచేసి వాళ్ళకి విషయాలన్నీ చెప్పండి. మీరేమి తీసుకుపోవాల్సిన అవసరం లేదు. కేవలం మీకు సంబంధించిన బట్టలు మాత్రమే, బట్టలు, ఒక బ్రష్, ప్రేస్ట్, మిగతా ఏం అవసరం లేదు. ప్లేట్లు, సామాన్లు, బిందెలు అవన్నీ ఏం అవసరం ఉండవు. మా దగ్గర చాలా బోల్డన్ని ఉన్నాయి. మీకు సపరేట్ ప్లేట్ ఇస్తాము, భోజనం పెడతాము, అన్నీ ఉంటాయి. కాబట్టి ఎటువంటి వస్తువులు కానీ మీరు ఏదో సంపాదించింది కానీ మాకు ఇవ్వాల్సిన అవసరం లేదు. మీరు హాయిగా ప్రశాంతంగా రండి, ఇక్కడ హాయిగా ఉండండి, ప్రశాంతంగా ఉండండి, అందరితో పాటు ఉండండి, సంతోషంగా ఉండండి. ఇది నేను కోరుకుంటున్నా. మళ్ళీ ఫోన్లు చేసి ఎక్కడ అడ్రస్ చెప్పండి. అడ్రస్ క్లియర్గా చాలాసార్లు పోస్ట్ చేశాను. అదే పనిగా అడ్రస్ అడుగుతారు. అడ్రస్ అడిగి రమ్మంటే రారు. కాబట్టి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్క బ్రాహ్మణ పెద్దలు కూడా, అది ఇండివిజువల్ కావచ్చు, భార్యాభర్తలు కావచ్చు, వితంతువులు కావచ్చు, ఎవరైనా సరే మాకు వెనక ముందు సపోర్ట్ లేరు అనేవాళ్ళు నేరుగా బ్రాహ్మణ సంక్షేమ భవన్కు రండి. ఇక్కడ మీకు అన్ని ఏర్పాట్లు ఉన్నాయి. దయచేసి ఇది సోదరభావంతో స్వీకరించి మీరు ప్రశాంతంగా ఇక్కడికి వచ్చి మీ భవిష్యత్తు జీవితాన్ని హాయిగా విశ్రాంతి తీసుకోండి. ఏదైనా పని చేస్తాము అంటారు, చేయండి, తప్పేం లేదు. ఏదైనా కూరగాయలు తరిగేయడము, లేకుంటే వంటలో సహకారం చేయడము, లేదా ఎక్కడైనా శుభ్రం చేసుకోవడము, ఇది ఒక ఆశ్రమం లాంటిది, చేసుకోండి, తప్పేముంది, ఎవ్వరు ఏమీ అనరు. కాకపోతే ఇక్కడ రావాల్సిన వాళ్ళు, వచ్చేవాళ్ళు కేవలం బ్రాహ్మణులు మాత్రమే, వేరే వాళ్ళకి అలో లేదు.
ఈ వీడియో చూసిన వేరే కులాల వాళ్ళు ఎవరైనా కానీ కేవలం మీకే పెట్టుకుంటారంటే ఖచ్చితంగా మాకే పెట్టుకుంటాం, వేరే వాళ్ళకి ఇక్కడ అలో లేదు. ఒకవేళ లేదు మాకు కూడా చేయండి అని వయసులు కానీ లేదా ఇతరత్ర కులాల వాళ్ళు ఎవరైనా అడిగినా కూడా మీరు 10-20 లక్షల రూపాయలు డిపాజిట్ తీసుకొని రండి, మీకు సపరేట్గా బిల్డింగ్ పెట్టి అక్కడ నేను ఏర్పాటు చేస్తాను. మ్యాన్ పవరు సర్వీస్ చేయడానికి అదంతా నాకుంది. ఇది బ్రాహ్మణుల కోసం ఏర్పాటు చేసింది కాబట్టి బ్రాహ్మణులు మాత్రమే అడ్మిట్ అవ్వాలి. కనుక ఈ విషయాలన్నీ మీరు అర్థం చేసుకోవాలి. ఎవరు వచ్చేది ఉన్నా మీరు మెసేజ్లో క్లియర్గా మీ పేరు, గోత్రము, శాఖ, మీరేం చేసేవాళ్ళు, వృత్తి, ఇప్పుడు మీ పరిస్థితి ఏమిటి అనేది ఈ డిస్ప్లే స్క్రీన్ పైన కనిపిస్తున్న నంబర్కు వాట్సాప్ చేయండి. వాట్సాప్ లేదు ఎవరిదైనా పక్కన వాళ్ళతో పెట్టేయండి మెసేజ్. అయ్యా మా పేరు, గోత్రము, ఈ శాఖ ఇవన్నీ చెప్తాము, ఈ నంబర్కి మెసేజ్ పెట్టండి దయచేసి అని చెప్పేసి కింద మీ నంబర్ రాయమని చెప్పండి. ఇది వాళ్ళ నంబర్ కాదండి, వాళ్ళకు సెల్ ఫోన్ ఇది, స్మార్ట్ ఫోన్ లేదు, ఈ నంబర్లో నేను పెడుతున్నాను, వాళ్ళ నంబర్ ఇదని నంబర్ రాయండి. అట్లా రాపిస్తే నేనే కాల్ చేస్తాను. ఇంకొకటి, మీరు కుగ్రామాల్లో ఎక్కడైనా చిన్న చిన్న గుళ్ళలో చేస్తున్నారు, వాళ్ళు సరిగా ఆదరించడం లేదు, అన్నం పెట్టడం లేదు, జీతం ఇవ్వట్లేదు, మీరు కూడా నేరుగా వచ్చేసేయండి, ఇబ్బంది లేదు. మనకు కేవలం బ్రాహ్మణ శాఖలకు, బ్రాహ్మణ ఏది మన గోత్రాలకు సంబంధించిన బ్రాహ్మణులు ఎవరైనా సరే మీరు ఏ వృత్తిలో ఉన్నారనేది నాకు అనవసరం. సంప్రదాయ పద్ధతులు అయితే పక్కా పాటియాలి. ఇష్టం వచ్చినట్టుగా లేవడము అవన్నీ ఇక్కడ కుదరదు. మీరు పెద్దవాళ్ళు పడుకోవాలి కాసేపు అంటే పడుకోండి, అంతేగాని ఇక్కడ చాలా మంచి సంప్రదాయంతో పద్ధతులతో ఉండాల్సిన అవసరం ఉంటుంది. కనుక పద్ధతులు పాటిస్తాము అనేవాళ్ళు మోస్ట్ welcome. లేదు మేము పద్ధతులు పాటియము, స్నానాలు చేయము అంటే మీకు దండం, మీ ప్రాబ్లం మీరు పడండి. కనుక ఎవరైనా సరే ఈ వీడియో చూసిన వాళ్ళు మీరు నేరుగా మా వద్దకు రండి. నేరుగా వచ్చేయచ్చు, పర్మిషన్ కూడా అక్కర్లే. వచ్చేక ముందు మాత్రం ఆ డీటెయిల్స్ పెట్టాలి. మీ గురించి కులగోత్రాలతో పాటు మొత్తం పెట్టి ఏ శాఖ, ఎక్కడి నుంచి, ఏమిటి పరిస్థితి ఏమిటని రాసి వెను వెంటనే మీరు వచ్చేయచ్చు. ధన్యవాదం.